హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి శ్రీశైలం వెళ్ళే మార్గంలో వెల్దండకెళ్ళి, శ్రీశైలం వెళ్ళే మార్గంలో వెల్దండ అని చాలామంది చూసుంటారు. హైదరాబాద్ నుంచి ఒక ఎంత ఉండొచ్చు, ఫార్టీ ఫార్టీ ఎయిట్ ఉంటుండొచ్చు నాకు తెలిసి. ఆడికెళ్ళి ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే మన గుండాల అనే గ్రామంలో అంబా రామలింగేశ్వర స్వామి దేవాలయం అనేది ఎవరికి తెలియకపోవచ్చు నాకు తెలిసి. అది మొన్న నిన్న మొన్నటి సందే ఈ శివరాత్రి సందే బాగా వైరల్ అయింది. ఆ వైరల్ అవ్వడానికి కారణం ఏందనేది కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు ఆ దేవాలయం యొక్క చరిత్ర అనేది తెలుసుకుందాం. తర్వాత ఆ గుండం ఏంది, ఆ గుండం ఈ శివరాత్రి సంధి వైరల్ ఎందుకు అయింది అనేది తర్వాత తెలుసుకుందాం. దానికి కూడా పెద్ద చరిత్ర ఉంది. ఎందుకంటే మనకు తెలిసింది కాదు, మన అటుకెళ్ళిన చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ మాటలలోనే మీరు వినండి, విన్న తర్వాతనే ఇది వాస్తవమా అవాస్తవమా మీరే తెలుసుకోండి. ఈ దేవాలయం చరిత్ర వచ్చేసి మెయిన్ ఏంటంటే, ఈ దేవాలయం యొక్క స్థల పురాణం అనేది త్రేతాయుగం కాలం నాటిది. కాశీ గంగమ్మే ఇక్కడ ఏడు గుండాలుగా ఏర్పడింది అనేది ఇక్కడ భక్తుల అచంచల విశ్వాసం. పదిహేనవ శతాబ్దంలో రాష్ట్రకూటులు ఈ దేవాలయాన్ని నిర్మించారు. అదే ఇప్పుడు ఉన్నటువంటి గుండాలలో ఉన్నటువంటి అంబా రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం రాముడు ఇక్కడ శివలింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించాడు, ఇక్కడికి కాశీ గంగమ్మ ఎలా వచ్చింది అనేది మనం చరిత్ర తెలుసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే, రాముడు మన రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత తిరుగు ప్రయాణం అవుతాడు. తిరుగు ప్రయాణంలో ఆయనకు వెంబడే ఒక నీడ ఆయననేదో వెంటాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇదేంది అని ఆయన కులగురువు అయినటువంటి వశిష్ఠుడిని అడిగితే వశిష్ఠుడు ఈ విధంగా చెప్తాడు. రావణాసురుడు నీచుడైన ఆయన ఒక మహాశివభక్తుడు, అలాగే ఒక బ్రాహ్మణుడు. నువ్వు ఆయనని సంహరించినావు కాబట్టి ఆ పాపం అనేది నీకు తగులుతుంది. ఆ పాపం నీకు తగలకుండా ఉండాలంటే నువ్వు కాశీకి పోయి తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి అక్కడి నుండి నువ్వు ఒక బాణాన్ని వేయాలి. ఆ బాణం పడ్డ చోట కాశీ గంగమ్మ ఏడు గుండాలుగా ఏర్పడుతుంది. ఆ గుండాల్లో నుంచి నీళ్ళను తీసుకుపోయి నువ్వు ఆ శివలింగానికి అభిషేకం చేయాలి. ఆ గుండంలోంచి శివలింగ ఆ అభిషేకం చేస్తే నువ్వు కాశీ జలంతో అభిషేకం చేసినట్టే అని వశిష్ఠుడు చెప్తాడు. ఆయన చెప్పినట్టే అక్కడ రాముడు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ గుండాల్లో ఉన్నటువంటి ఆ నీళ్ళని తీసుకుపోయి శివునికి అభిషేకం చేసి ఆడికెళ్ళి బయలుదేరుతాడు ఆయన. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గుండాల గ్రామం అనేది కూడా ఫస్ట్ గుండాలు ఏర్పడిన తర్వాత ఈ గుండాల గ్రామం అనేది ఏర్పడ్డది. ఎప్పుడో పురాతనమైన దేవాలయం ఇది.
మీకే మాది పది రూపాయలు కాలేదంటే తీసుకున్నారు కానీ మరి రాయకు తీసుకున్న వాళ్ళు తీసుకోండి తీసుకోండి ఆడ
చూడండి, అద్భుతమైన శివలింగం ఇది. శ్రీరాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం. అందరూ దర్శించుకోండి.
ఒకరు ఏం చెప్పారంటే అసలు ఈ గుడి చరిత్ర ఏందని ఇంకొకరిని అడిగితే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ రాముడు రావణాసురుని సంహరించిన తర్వాత నూట ఒక శివలింగాలను ప్రతిష్ఠించిండు. ఎందుకంటే రావణాసురుడు శివుని భక్తుడు, అలాగే బ్రాహ్మణుడు కాబట్టి పాపము అనేది తగులుతుంది బ్రాహ్మణుడు చంపితే, కాబట్టి ఆయన శివలింగాలు ప్రతిష్ఠించుకుంటూ పోయిండు ఆయన పోయిన మార్గాలల్లా మొత్తం. అలాగే ఇక్కడ కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించిండు. ఆ శివలింగానికి ప్రతిష్ఠించిన తర్వాత అభిషేకం చేయాలి. అభిషేకం చేసే టైంలో ఆయనకు అక్కడ నీరు ఏడ కనిపించదు. కనిపించకపోతే ఆయనకు తాను ఉన్నటువంటి బాణంతో భూమిలోకి కొడితే ఇక్కడ సప్త గుండాలు అంటే ఏడు గుండాలు ఏర్పడ్డాయి. ఆ గుండాల నుంచి నీళ్లు తీసి అభిషేకం చేసిండు. అవి కాశీ గంగతో సమానమని అభిషేకం చేసిండు అనేది ఇక్కడ మరొక చరిత్ర. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి గుండాలు నాలుగు గుండాలు మనకు కనిపిస్తాయి, ఇంకా మూడు గుండాలు కనుమరుగైనాయి అవి. ఇప్పుడు మీకు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది, తర్వాత వీడియో మొత్తం అదే. అసలు ఈ గుండాలు నిజమేనా, అంత పెద్ద గుండాలు ఈ కాశీ వరకు మార్గం ఉందా ఇది అనేది నిన్న మొన్నటి దాకా ఎవరికి తెలియలే. అందులో ఒక బాలుడు పడి చనిపోయిన తర్వాత ఆ గుండాలలో నుంచి నీళ్లు తీసిన తర్వాత ఆ చరిత్ర అనేది బయటపడింది, ఆ సొరంగం అనేది బయటపడ్డది. చూడండి మీరు ఈ వీడియో చూడండి.
పది పదిహేడవ శతాబ్దం పదహారవ శతాబ్దం.
కిందికి ఉందా గిన్నెనే కబ్బా చనిపోయింది.
ఇలా పోతే ఇంకో ఇంకో సొరంగం దగ్గర.
వీడికెళ్ళి కాశీకి ఉంటుందా అని
ఆ వీడియో కూడా వచ్చింది. లోపల పెద్ద గృహ లెక్క ఉంది.
మాట వరుసనే ఇంతనే ఇంత ఇంత దూరం పోతివే. ఆహా,
ఏమో మనం కొంచినట్టు గ్యారంటీ ఎట్లా చెప్తారు.
మాది ఇక్కడే పక్కనే బైరాపురం.
తెలుసా నీకు చరిత్ర?
తెలుసు అంటే నువ్వు చెప్పంగా నేను చెప్పంగా ఎన్నోనే కానీ అది ఎవరు చూసిర్రు? ఏం చరిత్ర ఇది? చరిత్ర ఎవరికి ఎక్కడ లేదు.
చూడరా అది ఎట్లుంది లోయ.
లోయ అంటే లోయ ఏమన్నా చూడు, కొలిచినట్టే కట్ చేసి కట్ చేసి పెట్టినట్టే.
సొరికే ఈ నిండా నీళ్ళు ఉన్నప్పుడు ఇంతగానం ఎవరికి తెలియలే ఇది.
ఏ గిడు గిడుపు ఉండేది ఓ గంట వరకు దగ్గర ఈ ఈడికే పక్క.
అదే అదే
ఇక్కడ రాకండి
ఎవడు అనొచ్చదే? మళ్ళీ దీని లోపల ఉందంట, ఇక్కడ మెట్ల కిందికి ఉందంట.
కిందికి లోపలికి.
ఎన్ని ఉంటాయి గుండాలే? ఏడు గుండాలా?
ఇప్పుడు ఈడికెళ్ళి కాశీ దాకా ఉంటుందంటగా.
అవతలు కాశీకే వెళ్ళిందండి అంటారు. ఇక తెలిసింది ఇక కాశీ అని.
అయ్యో ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది కదా, ఇది లోయ చూస్తే అర్థమవుతుంది.
నీళ్ళు ఉన్నప్పుడు ఇదంతా కనిపించలేదు.
నిండా నీళ్ళు నిండా నీళ్ళు ఉన్నప్పుడు ఎవరు కాని రాలే.
నీళ్ళు ఈడ కనిపించేది మనకు. ఆ లోపల అంత ఎవడు చూసిండు కోడి మధ్య పాండ్య.